ఈరోజు సివిల్ రైట్స్ డే సందర్భంగా మన సోపట పోలీస్ ఎస్పీ గారు మేర వచ్చినందుకు మన కూడా డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన డిఎస్పీ గారి డిపార్ట్మెంట్ రెండు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేశారు ఎంతో సహనంతో ఊరుతున్నారు కాబట్టి ఇంకా పెద్దలంతా మాట్లాడతారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు జరుపుకుంటూ గుడ్ ఈవెనింగ్ గుడ్ ఈవెనింగ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆఫ్ కదిరి ఓకే మనం ఈరోజు పౌర హక్కుల దినోత్సవం అనేది జరుపుకోవడానికి మనమందరం అందరం గుర్చుకోవడాము పౌర హక్కుల దినోత్సవాన్ని ఏదో పెట్టాల్సి వచ్చిందో మీకు ఒక ఒక్క నిమిషంలో ఒక మొక్కలు చెప్తాను పౌర హక్కులు అంటే మనమందరం కూడా ఎవరికి పౌరులు మనం ఈ దేశానికి పౌరులు ఈ దేశం ఏంటి ఏం చేసింది భారతదేశం భారతదేశం అంటే ప్రపంచంలో ఏమనుకుంటారు అందరూ భారతదేశం అంటే ప్రపంచంలో అందరూ రకరకాల భాషలు ప్రజలు ప్రాంతాలు మతాలు కులాలు అన్నీ కలిసి ఎన్నో సంవత్సరాల నుండి ఏకదేశంగా కొనసాగుతున్న పెద్ద ప్రజాస్వామ్య దేశం అని అందరూ అనుకుంటారు ప్రపంచంలో సో ఇలాంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం అందరం ఉన్నాం సో మనకి ఒక మూల గ్రంథం అనేది ఈ దేశానికి నిర్దేశించబడింది ఆ గ్రంథం పేరే రాజ్యాంగం ఆ రాజ్యాంగమే మనకి మూలాకారం మన పరిపాలన కానీ మనం ఈ రోజు ఇలా కూర్చొని మాట్లాడటానికి కానీ మన అడ్మినిస్ట్రేషన్ కానీ ఇంకో స్కూల్ బిల్డింగ్ కట్టారు ఇదన్నిటికి కూడా కారణం భారత రాజ్యం ప్రతి పౌరుడు ఈ భారతదేశం ఉన్నటువంటి ప్రతి పౌరుడు పౌరురాలు పౌరుడు అంటే మగవాళ్లకు వస్తుంది పౌరుడు పౌరుడాలు ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఉన్నారు అందరు లేడీస్ ఓకే సో మనందరికీ కొన్ని హక్కులు ఉంటాయి ఆ హక్కులే పౌర హక్కులు ఓకే సో మహిళలకి స్వేచ్ఛగా తమ ఇళ్ళల్లో జీవించడానికి కుటుంబాల్లో గౌరవప్రదంగా పట్టడానికి ఉన్నవి మహిళా హక్కులు పిల్లలకి పిల్లల్ని ఎవరు ఎలా చేయకుండా ఒక పిల్లవాడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు నిర్బంధ ఉచిత విద్య కొనసాగించడం ఆ పిల్లవాడికి ఉన్నటువంటి హక్కులు అమ్మాయికి ఉన్నటువంటి హక్కులు ఉంటాయి అది చిన్నపిల్ల హక్కులు చైల్డ్ రైట్స్ ఓకే అట్లాగే పెద్దవాళ్ళకి వృద్ధులకి వృద్ధులకి వాళ్ళకి స్వేచ్ఛగా జీవించాలి వాళ్ళు ఎవరు ఎలా చేయకూడదు దానికోసం ఒక యాక్ట్ వచ్చింది యాక్ట్ సో అది వృద్ధులకు హక్కులు అలాగే మైనార్టీ హక్కులు మైనార్టీస్ ఎవరైతే ఈ దేశంలో వివిధ మతాలు ఆచరిస్తూ మైనార్టీలుగా ఉన్నారు అంటే తక్కువ సంఖ్యలో ఉన్నారు వారందరి ఉన్న హక్కులు మైనార్టీ హక్కులు అలాగే ఈ సమాజంలో ఎప్పటినుండో వివక్ష కుదీ కుతూ సమాజంలో రకరకాలైనటువంటి అవసరాలను ఎదుర్కొంటూ మెయిన్ స్ట్రీమ్ సమాజం అంటే అందరితో పాటు సమాజం సమానంగా సమాజంలో ఎదగాల్సిన అవకాశం ఉన్నప్పటికీ అంత అవకాశం లేకుండా వివక్ష ఉన్నటువంటి వారందరినీ కూడా అంటే కమ్యూనిటీస్ వెనకబడినటువంటి తరగతులు వెనకబడినటువంటి కులాలు వాళ్ళకు ఉన్న హక్కులే ఓబీసీ రైట్స్ అట్లాగే దళితులకు ఉన్నటువంటి హక్కులు దళిత హక్కులు అన్ని హక్కులు కూడా దేనికంగా వస్తాయి అన్ని హక్కులు కూడా హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కింద ఉన్నట్టు ఇన్ని రకాల హక్కులు ఉన్నాయి కదా మరి ఇన్ని రకాల హక్కులున్నా ఇంకా ఈ దేశంలో ఇలాంటి వివక్ష ఇంత కారణాలు ఇంత నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి మనం ప్రశ్నించుకుంటాం ఎందుకు జరుగుతున్నాయి అంటే అవగాహన లేకపోవడం ఎడ్యుకేషన్ తక్కువగా ఉండటం ఆర్థికంగా వెనుకబడటం ఇవన్నీ కారణాలు సామాజికంగా వెనుకబడ్డం రాజకీయంగా వెనుకబడ్డం సో ఇన్ని రకాలైనటువంటి కారణాల వలన సమాజంలో వివక్ష అనేది కొనసాగుతుంది డిస్క్రిమినేషన్ అనేది ఉంటుంది ఇంకా నేరాలు అనేవి ఉంటాయి సో మనము ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ రెండు వేల పదకొండో సంవత్సరంలో ప్రతి ఒక్క నెలలో రోజు ఖచ్చితంగా నెల ఆఖరికి ముఖ్యంగా సివిల్ రైట్స్ డే కండక్ట్ చేయమని చెప్పి ఒక గవర్నమెంట్ సభ్యులు రావడం జరిగింది ఆ వివక్ష రకరకాలుగా ఉండొచ్చు ఆర్థికంగా ఉండొచ్చు సామాజిక పరంగా ఉండొచ్చు రాజకీయ పరంగా ఉండొచ్చు లేదా వ్యక్తిగత దూషణ రూపంలో కూడా ఉండొచ్చు కులం పేరుతో తిట్టడం లాంటివి ఉండొచ్చు దౌర్జన్యం చేయటం ఉండొచ్చు శారీరకంగా హాని చేయటం అంటే అటాక్ లాంటివి ఉండొచ్చు సో ఇలాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి వాటిపైన కేసులు కట్టడం జరుగుతుంది తగిన విధంగా గవర్నమెంట్ కాంపెన్సేషన్ కూడా దీనికి ఇస్తూ ఉంది సో దీనిని కూడా అందరూ గుర్తించుకోవాలి అట్లాగే మన పక్కన పక్కనటువంటి వ్యక్తి మన ఇంట్లో మనం ఎలా ఉంటామో మన పక్కన జీవించే వ్యక్తి కూడా ఒక మనిషి ఆ మనిషిలో కూడా అదే రక్తం ప్రవహిస్తుంది మనలో కూడా సేమ్ రక్తం ప్రవహిస్తుంది సో అందరూ కూడా అందరూ సమానమే ప్రతి మనిషి సమానమే ఈ భూమి పైన జీవించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అందరితో పాటు సమానంగా జీవించేటువంటి హక్కు కల్పించడం జరిగింది అదే హ్యూమన్ రైట్స్ అవే మానవ హక్కులు మానవ హక్కుల నుంచి మనము ఈ దేశానికి సంబంధించి ప్రత్యేకంగా రకరకాల హక్కులు చట్టాలు రూపొందించాం అవే పౌర హక్కులు ఈ పౌర హక్కుని పరిరక్షించడం ప్రతి ఒక్కరు బాధ్యతగా గుట్ట తెలియజేస్తున్నాం ముఖ్యంగా కదిరి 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 ఫేమస్ చెప్పాలి అది దేనికి ఫేమస్ కల్చర్కి కల్చర్కి పురాతనమైనటువంటి గుడులు మసీదులు ఓకే రకరకాలటువంటి పండుగలు అన్నిటికీ ఫేమస్ మనం అందరం కలిసి రకరకాలైనటువంటి పండుగలు ఇక్కడ జరుపుకుంటున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సంవత్సరాలు హిస్టారికల్ టౌన్ ఇది హిస్టారికల్ టౌన్ సో ఇలాంటి కల్చర్ ఇంత బాయి బహన్ బాయి అండ్ బహన్ సంస్కృతి మన గదిలో ఉంది దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్తాం అందరికీ చాటి చెప్తాం మనం ప్రజలందరం మనం కలిసి ఉంటాం పౌరుల్ని పౌరులుగా గుర్తిస్తాం మన భారతదేశం అయినటువంటి భారతదేశ నిజమైన పౌరులని మనం చాటు చెప్తాం సమాజంలో సమాహం కోసం మనం అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు లో భాగంగా ఉన్నటువంటి పౌరుల హక్కుల దినోత్సవాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాము ఈ జిల్లాలో వచ్చిన తర్వాత నేను ఇది అబ్జర్వ్ చేసేట్టు వేరే ప్రీవియస్ ఏ జిల్లాల్లో పనిచేసాము గుంటూరు కానీ వెస్ట్ గోదావరి కానీ అక్కడ కండక్ట్ చేసాము కానీ ఇక్కడ ఈ జిల్లాలో కండక్ట్ చేయట్లేదు అని చెప్పి తెలిసింది సో ఐ స్టార్టెడ్ హియర్ అవర్ హక్ కూడా దీని సో ఇప్పటికే ఇప్పటికే వేరే వేరే ప్రాంతాల్లో ఒక తండాకి వెళ్ళాము ఒక ఎస్టీ కాలనీకి వెళ్ళాము ఒక ఇంకొక ఎస్టీ కాలనీకి వెళ్ళాము సో ఇప్పుడు మనం అది టౌన్లో ముస్లిం అండ్ హిందూ అందరూ కలిసినటువంటి ప్రాంతానికి వచ్చాము సో ఇక్కడ ప్రజలకు ప్రత్యేకంగా ఉన్నటువంటి లేడీస్ అని ఎవరికైనా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే మనము పిల్లల్ని బాగా చదివించాలి అట్లాగే ఆర్థికంగా మనం ఎదగటానికి కృషి చేయాలి రకరకాలటువంటి బిజినెస్లే కావచ్చు చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు ఏదైనా సరే ఆర్థికంగా ఎదగటానికి ముందుకు రావాలి దీనికి అవరోధంగా ఉన్నాయి ఏంటి బ్యాడ్ హ్యాబిట్స్ అది గంజాయి అవ్వచ్చు ఇంకా డ్రింకింగ్ హ్యాబిట్స్ కావచ్చు ఇంకా వేరే అదర వ్యసనాలు ఏమన్నా కావచ్చు వాటిని వదిలిపెట్టాలి అప్పుడే మనం ఆర్థికంగా ముందుకెళ్తాం అట్లాగే పిల్లల ఎడ్యుకేషన్ ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేయాలి ఇప్పుడు భారత రాజ్యాంగం గురించి మనం మాట్లాడాం భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు ప్రత్యేకంగా చెప్పారు అవి ప్రాథమిక హక్కులు ఈ ప్రాథమిక హక్కులు ఏంటంటే ప్రతి వ్యక్తికి సమానంగా పక్క వాళ్ళతో సమానంగా అన్ని రకాలైనటువంటి ఆర్థిక సామాజిక ఓకే రాజకీయ అన్ని రకాలటువంటి అవకాశాలు పొందడానికి ఉన్నటువంటి హక్కు సమానత్వ హక్కు తర్వాత స్వేచ్ఛ హక్కు ఏ వృత్తినైనా సేకరించడానికి ఏ పనైనా చేయడానికి ఈ దేశంలో ఏ ప్రాంతానికి వెళ్ళడానికి వాళ్ళు స్థిరపడటానికి ఉండేదే స్వేచ్ఛ హక్కు మూడోది భావ ప్రకటన అంటే స్వేచ్ఛ హక్కులో భాగంగా ఉండేదే భావ ప్రకటన స్వేచ్ఛ అంటే తమకు ఏమైతే ఫ్యాక్ట్ అందిస్తుందో ఎదుటి వాడికి ఇబ్బంది కలిగించినటువంటి విషయాల్ని వ్యక్తం చేయడానికి ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదని భారత రాజ్యాంగం తెలియజేస్తుంది అలాగే కొన్ని అంటే విద్యాపరంగా సంస్కృతిపరంగా సంస్కృతి పరంగా మన మతాన్ని మనం ప్రచారం చేసుకోవడానికి సంస్కృతి పరంగా పండగలు చేసుకోవడానికి అన్నిటికీ రకరకాలటువంటి హక్కులు నిర్దేశించబడినాయి అట్లాగే ఆస్తి సమకూర్చుకోవడానికి ఆస్తిని పెంపొందించుకోవడానికి కూడా హక్కు కల్పించబడింది ఇవన్నీ కూడా హక్కులు ఈ హక్కులు లేకుండా వేరే వాళ్ళు మనల్ని ఎదగనీయడం కష్టం కాబట్టి ఎప్పుడైతే హక్కులకు భంగం కలుగుతుందో అప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ దాన్ని ఎదుగుతారు దాన్ని ఒక నిరసన రూపంలో తెలియజేస్తారు లేదా లీగల్ కూడా తెలియజేయచ్చు అక్కడ తెలియజేసేది రిట్ పిటిషన్స్ అవి కోర్టులో వేస్తారు సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీకు తెలియజేసేది ఏంటంటే ముఖ్యంగా అమ్మాయిలు మన ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు కదా అమ్మాయిలు అబ్బాయిలు సో ఎక్కువగా మా కదిరి ప్రాంతం నుంచి నేను గమనించింది అమ్మాయిలు అబ్బాయిలు మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి మిస్సింగ్ అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళలోపు పిల్లలు మిస్ అయిపోతున్నారు సో అట్లా ఎందుకు మిస్ అవుతున్నారు కారణం ఏంటి సెల్ ఫోన్ ఎక్కువగా వాడడం ఓకే తర్వాత బయట చదువు ఆపేసి తిరగడం ఇవన్నీ కూడా కాదు అందుకని పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు ఏం చేస్తున్నారు చదువుకుంటున్నారా సెల్ ఫోన్ ఎక్కువ వాడుతున్నారా ఇదన్నీ తల్లిదండ్రులు గమనించుకోవాలి సో ఆ వయసులో మిస్ అయ్యి వెళ్ళిపోతే ఆ వయసులోనే పెళ్లి చేసేసుకొని పిల్లలు కనేస్తే ఆ పిల్లలు సరిగ్గా పుట్టదు ఆ తల్లి ఆరోగ్యం సరిగ్గా ఉండదు వాళ్ళు సమాజానికి రేపొద్దున పొద్దున పనికిరాదు వాళ్ళకు తెలియదు ఆ వయసు ప్రభావం అలా ఉంటుంది పద్నాలుగు వెళ్ళినప్పుడు అప్పుడే వయసులో వస్తూ ఉంటారు కాబట్టి మేము చాలా అందంగా ఉన్నామని ఎవరికి వాళ్ళే ఫీల్ అయిపోయి ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు కాబట్టి ఈ వయసులో ప్రతి ఒక్క అమ్మాయి అందంగానే ఉంటుంది ప్రతి ఒక్క అమ్మాయి యాక్టివ్గానే ఉంటాడు కాబట్టి దాన్ని వాళ్ళు చదువుపైన దృష్టి మరణించి తాము జీవితంలో ఎదగాలి తప్ప ఇట్లా వెళ్ళిపోవడము ఇట్లా అలోప్మెంట్ ఓకే ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు ఇది తల్లిదండ్రుల నుంచే ఈ మార్పు రావాలి మీరే పిల్లలకు తెలియజేయాలి పిల్లలు నా విధంగా మీరు బాధ్యతగా చూసుకోవాలి ముఖ్యంగా అమ్మాయిల విషయంలో అలాగే చిన్న చిన్న పిల్లలు ఆడపిల్లల పట్ల కూడా నేరాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్నాయి మన బంధువులు చుట్టుపక్కల వాళ్ళకి మనం అప్పు చెప్పేసి పనులకు ఎంగపోతాము వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మన చిన్న పిల్లలు జిల్లాలో పౌర హక్కుల దినోత్సవం అనేది నెలా నిర్వహిస్తూ ఉన్నాము దానిలో భాగంగా ఈరోజు కదిరి టౌన్లో ఉన్న టౌన్ లో ఉన్నటువంటి ఈ నిజాం నిజాంవలి నిజాంవలి కాలనీలో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఆర్టీఓ గారు లోకల్ డిఎస్పీ గారు డివిఎంసీ మెంబర్స్ తహసీల్దార్ గారు ఎంపీడీ అందరూ కూడా అటెండ్ అయ్యి ప్రజలకు ఎలాంటి సౌకర్యం ఎలాంటి పథకాలు ఉన్నాయి గవర్నమెంట్ తరఫున అందరూ సమానంగా స్వేచ్ఛగా జీవించడానికి ఎలాంటి సౌకర్యాలు గవర్నమెంట్ కల్పించింది ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది పబ్లిక్ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కావచ్చు అదర్ కమ్యూనిటీ కావచ్చు అందరికి తెలియజేశాం అలాగే రకరకాల నేరాలు సమాజాలు ఎలా జరుగుతుంది వాటిని ఎలా ఎదుర్కోవాలి మహిళలు చిన్న పిల్లల పట్ల నేరాల పట్ల ఎలా జాగ్రత్తగా ఉండాలని కూడా మహిళలకు చెప్పడం జరిగింది ప్రతి వ్యక్తికి సమాజంలో స్వేచ్ఛగా జీవించేటువంటి సమానాత్మకతలు జీవించేటువంటి హక్కు భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి దానిని ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ తరఫున అధికారుల పరంగా మేము ఏం చేయాలో అది ఆ విధంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే కనుక ఇక్కడికి ఇక్కడే నోట్ చేసుకుని వాటిపైన పరిష్కారం కోసం ఇలా లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ కలిసి ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది